T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. మనకి భాద్రపద అమావాస్య వచ్చేస్తుందండి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. అసలు ఈ అమావాస్యకి ఉన్నటువంటి గొప్ప పేరు ప్రతిష్టలు ఇక ఏ అమావాస్యకి, పోలాల అమావాస్యకి కూడా లేదని చెప్పాలి. కారణం ఏంటంటే ఈ అమావాస్యకే బతుకమ్మ పండగ ఆరంభమవుతుంది, దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి, ఇక్కడి నుంచే ప్రారంభం దసరా. మరి ఇటువంటి భాద్ర అగ్రపూజలు అందుకునేటటువంటి వినాయకుడు పూజించబడినటువంటి నెల ఇది భాద్రపద మాసం. కాబట్టి ఈ అమావాస్యకి చాలా అధికమైనటువంటి ప్రాచుర్యం ఉంది. గతంలో మనకి సెప్టెంబర్ ఏడవ తేదీన మనకి ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చింది, ఇరవై నాలుగో తారీఖున సూర్యగ్రహణం వస్తుంది. అయితే అది ఇండియాలో విజిబుల్ కాదు, అయినప్పటికీ కూడా గ్రహణాల సమయంలో ఈ అమావాస్య వచ్చేటటువంటి రోజుల్లో, రవి సంక్రమణాలు వచ్చేటటువంటి టైంలో, పౌర్ణముల్లో మనం కొన్ని కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవకాశాలు, అవసరాలు ఉన్నాయి. అది ఏంటంటే జప తపానుష్ఠానం. అందువలన ఇక్కడ ఏం చేయాలండి అమావాస్య రోజున అంటే, మొన్న నేను సెప్టెంబర్ ఏడవ తేదీన గ్రహణం సమయంలో మనము చంద్రగ్రహణం వచ్చింది, అక్కడ నేను ఈ యొక్క శ్రీశైలం వెళ్ళాం. మా గురువు గారులైనటువంటి జగద్గురువులు పండితారాధ్యుల వారు, జగద్గురువులైనటువంటి వాళ్ళంతా కూడా ఆన్ అఫీషియల్ డ్యూటీ, వేద పండితులు అంతా కూడా వెళ్తూ ఉంటారు. It's a routine duty. అప్పుడు జగద్గురువులైనటువంటి పండితారాధ్యుల వారి దగ్గర ఉన్నటువంటి పూజారి గారు అక్కడ చక్కగా ఏ ఎవరి అనుష్ఠానం వాళ్ళదండి అంటాడు ఆయన. ఎంత గొప్పగా చెప్పాడండి ఆయన. ఏమంటే ఇక్కడ అనుష్ఠానము అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. వాళ్ళు ఎవరికి వాళ్ళు తమ ఇష్టదైవాలను కానీ, కులదైవాలను కానీ, గురుమంత్రాలను కానీ వాళ్ళు చేసుకుంటూ ఉండాలన్నమాట. అయితే ఇక్కడ ఏం జరుగుతుందండి అని అంటే, ఈ బ ఈ అమావాస్య రోజున ఈ యొక్క ఈ జ ఈ ఆ శ్రీశైలంలో ఆ చంద్రగ్రహణంలో ఏం జరిగిందో చెప్తా. ఇంతకుముందు గురుమంత్రం ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఏం మంత్రాలు మహా తీసుకుంటే షోడశి మంత్రం అంటే బాలా త్రిపుర మంత్రం, త్రిపుర సుందరి మంత్రం, గాయత్రి మంత్రాలు జపం చేసేవారు. ఇది జరిగేది. ఇప్పుడు అట్లా కాదండి. ఇప్పుడు కాలభైరవుడు వచ్చాడు. గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ తీసి సగం కట్ చేసేసి నూనె వేసేసి దీపం ఒత్తు పెట్టేసి చక్కగా దీపాలు పెట్టేస్తున్నారు. నిమ్మకాయలు దండ వేసేస్తున్నారు. ఆ చేసే గురువులు ఈ యొక్క రుద్రాక్షమాలలు పోయే, కరంగళి మాలలు వచ్చే అవి కూడా పోయే. తర్వాత ఇప్పుడు ఏమిటండి అంటే కపాల మాలలు వేసేసుకుంటున్నారు. వారాహి అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తున్నాం, ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు, కాలభైరవుడు, ఈ మంత్రాలు పేపర్ల మీద రాసుకొచ్చేసి గురువులు ఎక్కడలేని గురువులు వచ్చేసారు. యూట్యూబ్లో వల్ల, చక్కగా యూట్యూబ్ మా మీడియా వల్ల మొత్తం జపాలు పెరిగిపోయినాయి. అటువంటి జపాలన్నీ ఈ అమావాస్య రోజున కూడా చేసుకోవచ్చు. ఏం చేయాలండి అంటే మీ ఇష్టదైవం, ఇప్పుడు ఓం నమః శివాయ మంత్రం ఉందండి, ఏ శివుడు ఇవ్వడా మీకు వరం? అబ్బే శివుడు ఇవ్వడు, కాలభైరవుడు ఆయనే ఇస్తాడు. లక్ష్మీదేవి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, ముగ్గురు దేవతలు ఉన్నారు కదండి. ఈ ముగ్గురు ఎవరా అండి? లేదు, వారాహి, ప్రత్యంగిర స్పెషల్స్ వాళ్ళు, దశమహావిద్యలు స్పెషల్స్ అని చెప్పేసి మంత్రాలు రాసేస్తున్నారు. నేను కూడా ఇచ్చాను. ఏమండి సిద్ధేశ్వరానంద భారతి గారు ఇచ్చారండి మంత్రాలు, మధ్యలో వదిలేసాం గురువుగారు మీరు ఇవ్వండి అంటే నేను ఇచ్చాను. మళ్ళీ నన్ను వదిలేసి ఇంకో గురువు దగ్గర తీసుకుంటారు. ఎవరికి వాళ్ళు అసలు ఒరిజినల్ సబ్జెక్ట్ ఉన్న గురువులు పోయే. ఇప్పుడు ఎవరు వచ్చారు అంటే మంచి ఈ యొక్క కపాలమాల, మంచి రుద్రాక్షలు, లేకపోతే రకరకాల మాలలు వేసేసుకొని మెడలో మొత్తం ఐదో క్లాస్ కూడా చదవరు అనమాట. ప్రతి ఒక్కడు గురువు మంత్రాలు ఇచ్చేయడం, ఈ మంత్రాలు పేపర్ల మీద పేపర్లు రాసేసుకొని వచ్చేయడం. గ్రహణం టైంలో తొమ్మిది గంటల నలభై నిమిషాలకు పట్టినటువంటి గ్రహణం రాత్రి ఒంటి గంటన్నర వరకు. అయితే నేను వాళ్ళందరిలో మెచ్చుకున్నది ఒకటి ఏంటంటే చక్కగా చేశారు అక్కడ కూర్చొని. సరే, మేమంతా కూడా శ్రీశైల దేవస్థానంలో కూర్చొని మనం బయట కాంపౌండ్ బయట చేస్తుంటే, అబ్బే లేదండి ఇక్కడ సౌండ్ సరిగ్గా లేదండి అని చెప్పేసి మాకు ధనలక్ష్మి గారని ఉన్నారు, ఆవిడ తీసుకెళ్ళి మొత్తం అందరినీ తీసుకెళ్ళి వెళితే మేమంతా వచ్చి బయలు వీరభద్రస్వామి దగ్గర కూర్చోబెట్టారు. బయలు వీరభద్రస్వామి దగ్గర అందరూ కూర్చోవచ్చు. ఏమండి ఇది కాలభైరవుడు అండి, చక్కగా క్షత్రపాలకుడు అండి, ఇక్కడ చేస్తే ఫుల్ పవర్ వచ్చేస్తుందండి. నేను అందరూ అందులో దూరారు. ఆ చిన్న టెంపుల్ అది, లైట్లు ఉండవు, కెమెరాలు లేవు, సెక్యూరిటీ వాళ్ళ problem, police law and order problem. వాళ్ళు వచ్చి బాబాయ్ వీళ్ళంతా చీకట్లో ఉన్నారు, ఎవరేం చేసేసుకుంటున్నారో, కెమెరాలు లేవని మీరంతా బయటకు పోండి అని చెప్పేసి పొలైట్గానే చెప్పి బయటికి గెంటేశారు. అక్కడ కెమెరాలు ఉన్నాయి, అక్కడ మెయిన్ టెంపుల్కి వెళ్ళి చేసుకోండి అంటే అబ్బే మాకు ఈ వీరభద్రుడు బాగా ఇచ్చేస్తాడు, బయలు వీరభద్రుడు ఈయన ఫుల్ పవర్ఫుల్ అని చెప్పి ఆడ కూర్చున్నారు. కూర్చుంటే బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఒక ఆయన వచ్చాడు, షార్ట్ వేసుకున్నాడు. జపాలు ఎలా చేస్తున్నారో చూడండి, ఫారిన్ టైప్లో. మన వాళ్ళు చూసారా అమెరికాలో బెంగళూరు, బాంబే ఇదివరకు అలాగ ఉండేవారు. ఇప్పుడు వాళ్ళని చూసి వీళ్ళు అనమాట, అంతా ప్యాంట్లు లేవు అనమాట, నిక్కర్లు వేసుకుంటారు. నిక్కర్లు అప్పుడు చిన్నపిల్లలు స్కూల్లో మనం వెళ్ళినప్పుడు వేసుకుంటాం చూసారా, అలాగా ఆ నిక్కర్లు వేసేసి ఇస్తున్నాడు, జపాలు చేస్తున్నారు నుంచొని. ఈ లోపల ఒక అతను వచ్చాడు ఒంటి గంటకి, వాళ్ళ గురువు అంట, ప్యాంటు షర్ట్ మీద ఉన్నాడు, మంచి తెల్ల జుట్టు ఉంది. రాగానే ఇదిగో ఇలాగనమాట అమ్మ వీరభద్రుడికి గురుముద్ర, ముద్రలు ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో. ఆ తర్వాత ఈయన ఏం చేశాడు, ఈయన వీరభద్రుడికి ఈయన వేసేసి ఆ గురువు కాళ్ళ మీద నమస్కారం పెట్టేసి, ఆయన చాగంటి కోటేశ్వరరావు పోయే, మా గురువుగారు చాగంటి కోటేశ్వరరావు గారికి నమస్కారం పెట్టి, పంచులు ఎంత బాగుంటాడు ఆయన, గరికపాటి నరసింహారావు గారు ఎంత బాగుంటారు. వీళ్ళని గురువు చూడగానే బాబాయ్ గురువుగారు అంటాం. ఈ ప్యాంటు షర్టుల గురువులు నేను కూడా అలాగే వేసుకుంటున్నాను అనుకోండి. కాకపోతే నేను మా మాకు ఒక బ్రాండ్ ఉంది, మేము మా గురువులు మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు భారతీతీర్థ స్వామి గారు కాబట్టి మాకు జన్మ హక్కు ఉంది. ప్యాంట్ వేసుకున్నా ఏం వేసుకున్నా మేము ఫలానా వాడి శిష్యుడురా, అర్భకుడు వీడు అని చెప్పి ఒక గుర్తింపు ఉంది, మా గురువుల ఆశీర్వాదం ఉంటుంది నాకు.
అయితే వీళ్ళు వచ్చేసారండి. వచ్చేసి వీళ్ళకి నమస్కారాలు పెట్టేస్తున్నారు. ఆయన కారు ఎక్కేసి వెళ్ళిపోయాడు. ఆయన ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాడు గురువు, ఫాస్ట్ ఫాస్ట్గా నడిచి వెళ్ళిపోయాడు. ఈ శిష్యుడు కూడా కారులో వెళ్ళిపోయాడు వెనకాల. ఈ లోపల ఇంకో లావు గురువు గారు వచ్చాడు, నామాలు ఎట్టేసుకున్నాడు, మంచిగా నడవలేకపోతున్నాడు. ఓ పది మంది శిష్యుల్ని వేసుకొచ్చాడు. అందులో చిన్న చిన్న బుడ్డ పిల్లలు ఉన్నారు ఇద్దరు. పేపర్ల మీద రాసుకొచ్చాడు. ఏమిట్రా మంత్రాలు అని అంటే అక్కడ ఒక ఒకడేమో కాలభైరవుడు చేసేస్తున్నాడు, ఒకడు వారాహి చేసేస్తున్నాడు, ఒకడు ప్రత్యంగిర మంత్రాలు, దశమహావిద్యలు, ఎవరిష్టం వచ్చిన మంత్రాలు. ఏం మంత్రాలు రా అంటే ఓం నమః శివాయ మంత్రాలు లేవు. అర్జునుడు ఓం నమః శివాయ మంత్రం చేసి ఏం చేశాడు? పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఆ మంత్రం పనిచేయదు వీళ్ళకి. ఈ కపటగాళ్ళు యూట్యూబ్ గురువులు వచ్చేసి ఓం నమః శివాయ చిన్న మంత్రం అండి, ఓం నమో నారాయణాయ. ధ్రువుడు ఆ మంత్రాన్ని జపించి ధ్రువ నక్షత్రాన్నే పొందాడు. శాశ్వతంగా విష్ణుమూర్తి స్వయంగా వచ్చి ఇచ్చాడు. ఆ మంత్రం కూడా పనిచేయదట. చిన్న మంత్రాలు పనిచేయు, ఇవన్నీ సప్ప మంత్రాలు చప్పగా ఉంటాయట. అందువలన ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం హుం పట్ స్వాహ, ఇలాంటి మంత్రాలు అయితే బాగుంటాయి, మజా బీజాక్షరాలు ఉన్నాయని చెప్పి. కాబట్టి ఇలాంటి మంత్రాలకి అలవాటు చేసేసి ఇదేదో స్పెషల్ మంత్రాలు, ఈ కాళికాదేవి ఏదో వీళ్ళ ఫ్రెండ్, ఆవిడ వచ్చేసి వరాలు ఇచ్చేస్తుంది, దశమహావిద్యలు, మరి ఈ ఏమో ఎవరని చెప్పేసి మీకు వశీకరణ శక్తులు వచ్చేస్తాయి. అరే బుద్ధుందారా గాడిదల్లారా, చెప్పేవాడికన్నా బుద్ధి ఉండాలా, వినేవాడికన్నా బుద్ధి ఉండాలా? వశీకరణాలు వచ్చేస్తాయా? మీ గురువులు ఆ మంత్రాలు చాలా పవర్ఫుల్ అండి, నామాలు ఉన్నాయండి, మంచి వశీకరణాలు. ఆడి పెళ్ళం ఆడి ఇంట్లో మాట్లాడి మాట ఎందు, ఆడికి వశీకరణాలు నీ ఆడికే లేదు, నీకేం చెప్తాడురా? ముందు మీరు ప్రచారాలు చేస్తారేంట్రా ఫస్ట్? అసలు విగ్రహాలు అబ్బా చాలా పవర్ఫుల్ అండి, అబ్బా గురుగారు చాలా పవర్ఫుల్ అండి, కాలభైరవుడు అండి, నామాలు పెట్టేసాడండి, చక్కగా శ్మశాన మాల వేసేసాడు, చాలా పవర్ఫుల్. నువ్వు చూసావురా పవర్ అంటే ఏంటి? పవర్ ఆడి పెళ్ళామే ఆడికి మాట వినదు, నీకేమింటాడురా నీకు వశీకరణం, వశ్యం వశ్యం ఆకర్షణ ఏం చేస్తాడు నీకు? స్టూపిడ్ ఫెలోస్ లాగా మీకు మీరే చెడగొడుతున్నారు గురువులందరినీ. వాళ్ళ గురువు బస్ కండక్టర్ గురువు, ఐదో క్లాస్ చదవనాడు గురువు, ఎవడు పడితే వాడి గురువులు. చాగంటి కోటేశ్వరరావు గారు పోయా, గరికపాటి నరసింహారావు గారు పోయా. ఈ విధంగా మొత్తం అంతా భ్రష్టత్వం పట్టించేశారు. కాబట్టి ఏదేమైతేనేమండి, ఆ రోజు నేను చూసిన దాంట్లో హర్షించదగినటువంటి విషయం ఏంటంటే జప తపానుష్ఠానాలు తెగ చేస్తున్నారు. This is very welcome అనమాట, అందరూ చేయొచ్చు. ఈ యొక్క భాద్రపద అమావాస్య రోజున మీకు నచ్చిన మంత్రాలు, మీకు నచ్చిన ఇచ్చినటువంటి గురువులు ఇచ్చిన మంత్రాలు చేసేసుకోండి. మీ గురువులు మంచి గురువు గారు, మాకు చాగంటి గారు, మా గరికపాటి గారు అంటే మనం బాగుపడతాం. ఈ కపటగాళ్ళందరూ ఇచ్చేసిన మంత్రాలు ఎవరు ఇచ్చేసుకుంటే వాళ్ళు వాళ్ళ భ్రష్టత్వం, ఆ గురువులతో పాటు మనం కూడా రౌరవాద నరకాలకు పోతాం, అంతే తేడా. సో గురువులో ఉండాల్సింది జపతపానుష్ఠానాలు కాదు, character, ethics, model, knowledge, Vedic knowledge and all these things. And అవైదికం ఉండకూడదు, వైదికం ఉండాలి. అశాస్త్రీయం ఉండకూడదు, శాస్త్రీయత ఉండాలి. ఈ రకంగా మీరు చేసుకుంటే ఉద్ధరింపబడతారు, లేదా పతనం. గురువుతో పాటు మీరు కూడా రౌరవాద నరకాలకు వెళ్ళిపోతారు. అక్కడ చిత్రగుప్తుడు యముడిని మీట్ అవుతారు. మీరు జాగ్రత్తగా చేసుకోండి. అటువంటి మీరు ఏ రకంగా చేసుకుంటే క్షుద్ర ఉపాసాలు చేసేయచ్చు, అమావాస్య క్షుద్ర మంత్రాలు చేసేయచ్చు, అండ్ పసుపు కుంకుమ కోడిగుడ్డు నిమ్మకాయ పెట్టేసి ఎండుమిరపకాయ వేసేస్తే క్షుద్రం అయిపోద్దమ్మా. అంత గొప్ప పండితులు ఉన్నారమ్మా, క్షుద్ర మంత్రగాళ్ళు ఎవరున్నారమ్మా? ఇవన్నీ డూప్లికేట్ నా కొడుకులు, ఒక్కడ కూడా మంత్రానుష్ఠానాలు రావు. నడి రోడ్డు మీద పెట్టేసి ఆ యొక్క కోడిగుడ్లు వేసేసి గుమ్మడికాయ మొక్కలు వేసేసి పసుపు కుంకాలు వేసేసి జనాల్ని నడిపిస్తే ఈ ఫూలిష్ ఫెలోస్ ప్రజలు దురాశతో వీళ్ళంతా కూడా షార్ట్ కట్ మెథడ్లో వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు అలాంటివి వెళ్ళి బొక్క బోర్లా పడతారు. అందువలన ఈలాగా రెచ్చిపోయినటువంటి వాళ్ళందరూ కూడా పతనమైపోయారు. కాబట్టి మనం చూసాం అదే గుళ్ళో వాళ్ళందరికీ కూడా పరాభవం జరిగింది, ప్రజలందరి చేత చీచీ అనిపించుకున్నారు. కాబట్టి చక్కగా మీకు మీ గురువులు ఏవైతే గాయత్రి మంత్రము, ఆ తర్వాత ఏ లలితా మంత్రము, షోడశి మంత్రము, బాలా త్రిపుర సుందరి మంత్రము, శివుడి మంత్రము, విష్ణు మంత్రము, మీ ఇష్టం. ఇంకా డోస్ పెంచాలంటే గంధర్వ, కిన్నెర, కింపురుష, యక్షిని చేసేసుకోండి. ఏదైతే అది అన్నిట్లకి కూడా వారాహి ప్రత్యంగిర చేయండి. కాలభైరవుడు గురువు మాత్రం మంచోడు, డైరెక్షన్ ఇవ్వాలి. ఏమంటే మంత్రం అండి ఒక గురువు ఇచ్చాడండి, ఈయన మాత్రం నన్ను లీడ్ చేస్తాడండి, నాకు అందులో టెక్నిక్స్ చెప్పాడండి అంటే మేమేం చెప్తాం? వీడికే టికానా లేదు, నీకేం చెప్తాడు? కాబట్టి పాండిత్యం అవసరం నాయన, చదువు అవసరం అన్నిటికీ. ఇప్పుడు టైలర్ టైలర్ బట్టలు కుడతాడు, నేను కుట్టగలుగుతానా టైలరింగ్? తాపీ మేస్త్రి ఇల్లు బ్రహ్మాండం కడతాడు, నేను కడతానా? Iron rods eighteen mm rods వేయాల్సింది సిక్స్ ఎంఎం వేస్తాడు, నైన్ ఎంఎం వేస్తాడు, బిల్డింగ్ నిలబడద్దా నిలబడ తాపీ మేస్త్రి తెలుస్తుంది. ఆడేసాడు కదా అని నేను వేస్తే బిల్డింగ్ పడిపోద్ది. ఈ విధంగా మంత్రానికి, తపోనుష్ఠానానికి జ్ఞానము, గట్స్, ధైర్యము, సాహసము, గురువు యొక్క రక్షణ ఉండాలి. గురువు ఉండాలి. ఇప్పుడు చెప్పేవాడికి గురువే లేడు అసలు. గురువు పేరు చెప్పు. ఇప్పుడు యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు మంత్రానుష్ఠానాలు, నీ గురువులు ఎవరో చెప్పండి. ఇదిగో నా గురువులు నేను చెప్పాను, భారతీ తీర్థస్వాముల వారు, గరికపాటి నరసింహారావు గారు మా గురువులు, వీళ్ళు మా గురువులు, చాగంటి గారు మా గురువులు అని చెప్తాను. కమన్ అలా చెప్పండి. వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి విధానంలో మీరు చేయండి, ఎందుకు రాదో ఫలితం నేను చూస్తాను. విష్ణుమూర్తి ఆయన గజేంద్రుడు ఎలా రప్పించాడు? మరి చాగంటి గారు చెప్పినటువంటి మా గజేంద్ర మోక్షం విన్నారు అసలు? తోలు తీసేసాడు ఆయన, అద్భుతంగా చెప్పాడు. విష్ణుమూర్తి సరాసరి అలా వచ్చేసాడు అనమాట. కాబట్టి జాగ్రత్తగా గురువులు మంచివాళ్ళు ఉండాలమ్మా, జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు.